గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో శుక్రుడు, ఆరులో కుజకేతువులు. లక్ష్మీ యోగం శుభప్రదం. సాహసోపేతమైన శుభప్రద నిర్ణయాల ద్వారా ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది. గతంలో చేసిన కృషి ఇప్పుడు ఆర్థిక రూపంలో సహకరిస్తుంది. దానిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా శుభ భవిష్యత్తుకు మార్గాలు సుగమమవుతాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. భూగృహ నిర్మాణాది యోగాలు మేలు చేస్తాయి. వాహన ప్రయాణాల శ్రద్ధ పెంచాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల కృషిని బట్టి ఫలితం ఉంటుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. సాంకేతికంగా ఏ ఇబ్బందులు రాకుండా స్పష్టంగా సంభాషించండి. చంచలత్వం లేకుండా లక్ష్య భావనతో ముందుకు సాగండి. మీ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడం ద్వారా శ్రేయఃప్రదమైన ఫలితాలు అందుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రత పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాల నుండి త్వరగా బయటపడతారు. ఇబ్బందులు తొలగి మేలైన ఫలితాలను సాధిస్తారు. ఆధ్యాత్మికంగా దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. వారం మధ్య భాగంలో కృషిని బట్టి అనుకూల ఫలితాలు ఉంటాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ ధ్యానాలతో పాటు విష్ణుమూర్తిని కూడా స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
విష్ణు ధ్యానం మంచిని ప్రసాదిస్తుంది. విష్ణు దర్శనం శక్తినిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి. మనోభీష్ట సిద్ధి వెంటనే.